ఓకే. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక సంత చెరువు దగ్గర వేయించినటువంటి కనకదుర్గ మారణ జరిగింది. మరి ఏదైతే ఉందో అంగరంగ వైభవంగా ఈ రోజు దసరా నవరాత్రులు అమ్మవారికి అత్యంత వైభవోపేతంగా చండీ హోమాలతో పూజ నిర్వహించి భక్తులకి ఎంతో దర్శనమిచ్చిన అమ్మవారు ఈ రోజు ఆ అన్నపూర్ణ దేవి రూపంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఇక్కడ చూస్తున్నారు ఆ కార్యనిర్వాహక ఎవరైతే ఉన్నారో టెంపుల్ అధికారులు, అదేవిధంగా ధర్మకర్తలు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మరి మనతో పాటు ఈ రోజు శుక్రవారం పురస్కరించుకుని కార్తీక శుక్రవారం పురస్కరించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. 5,000 మంది పైచిలకు వచ్చి ఇక్కడ భోజనం చేసే విధంగా ఇటు అయ్యప్ప స్వాములకి, భవానీలకి, అదే విధంగా భక్తులకి అందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరిని ఒక విఐపీలు ట్రీట్ చేసి భోజనం ఏర్పాటు చేశారు. మరి మనతో పాటు బలరాము గదులు సాయి, అదేవిధంగా టీడీపీ నాయకులు ఇక్కడ ఉన్నారు. మరి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, ఎన్ని వంద మంది భోజనాలు పెట్టారు, ఏ రకంగా జరుగుతుంది?
శ్రీ మాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్టే. ఈ శరన్నవరాత్రి శుభ సందర్భంగా స్మార్ట్ సిటీ ప్రదాత శ్రీ వనమాడి వెంకటేశ్వర కొండబాబు గారు మాకు ఇచ్చిన ఆదేశానుసారం ప్రతి ఒక్కరూ కూడా కూడుగుడ్డ నీడ ఉండాలన్న సదుద్దేశంతో అమ్మవారి యొక్క దీవెన మన అందరి మీద ఉండాలని ఈ శరన్నవరాత్రులు ఎంతో అత్యంత వైభవంగా జరిపించాము. ఆ శుభ సందర్భంగా కార్తీక మాసం చివరి రోజు ఈ రోజు మహాన్నదానం జరుగుతుంది. ఈ మహాన్నదానంలో 5,000 పైన చిలుకు జనాలు జరుగుతుంది అన్నదానం, మహాన్నదానం అన్నారు దీన్ని. ఇటువంటి అన్నదానానికి ప్రతి ఒక్కరూ కూడా అత్యంత వాళ్ళ యొక్క సహకారాలతో అన్నదానం చేస్తున్నాము. కూరగాయలే కాదు, స్వీట్లే కాదు, ఆ ప్రతి నిత్యావసర వస్తువులు కూడా వాళ్ళ యొక్క స్వచ్ఛందంగా వచ్చి ఇస్తున్నారు. ప్రజలు కూడా తండోపతండాలుగా వచ్చి అమ్మదయ్య అనుగ్రహించాలని చాలా ఇదిగా వస్తున్నారు. స్మార్ట్ సిటీ ప్రజలు మా కొండబాబు గారు ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని జస్ట్ ఇప్పుడే వచ్చారు. ఆయనే వచ్చి అన్నదానం ఆయన చేతుల మీద ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి అందరూ తమ వంతు సాయం చేసిన ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా అమ్మ వాళ్ళందరూ కూడా కనుకరించి మంచి దీవెనలు అందించాలని ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ సహస్తాలతో వచ్చి వడ్డిస్తున్నారు. వాళ్ళకి మా యొక్క శుభాభినందనలు.
ఈ సంత చెరువు దగ్గర వెలిసినటువంటి కనకదుర్గమ్మ ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రకి తిరగ రాసే విధంగా ఈ రోజున ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఆ అన్నదానం జరగడానికి కారకమైనటువంటి కాకినాడ నగర స్మార్ట్ సిటీ ప్రదాత అయినటువంటి శ్రీ వనమాడి వెంకటేశ్వర గారు కొండబాబు గారి యొక్క ఆదేశాలు, ఆయన యొక్క ఆలోచన విధానాలతో మేము ముందుకెళ్తూ ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అనేక మంది సహాయ సహకారాలు అందించారు. అదే కాకుండా మా కార్యకర్తలైనటువంటి కొంతమంది, ముఖ్యంగా చాలా మంది కార్యకర్తల్లో మెయిన్ ముఖ్యంగా ఒక నలుగురు ఐదుగురు మాకు ఈ కార్యక్రమాల్లో సహాయ సహకారాలు అందించి ఈ పూర్తిగా ఇంత వేల మందికి అన్నదానం చేయడానికి అనేక మంది సహాయ సహకారాలు అందించి అనేక మంది దాతలు కూడా రావడం జరిగింది. ఆ దాతలందరూ కూడా వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారు అంటే అత్యంత ప్రేమతో, చాలా సంతోషదాయకంతో ఏనాడు ఎప్పుడూ జరగలేనటువంటి మహా ఉత్సవాలు ఈ రోజున జరిగాయి. అంతకుముందు గతం ముందు జరిగినటువంటి ఉత్సవాల కన్నా ఈసారి జరిగినటువంటి నవరాత్రులన్నీ కూడా చాలా బాగా జరిగాయి. అదే అన్నదానం ఎలా చేస్తామనుకునేసరికి ఆయన ముందు మాకు ఇచ్చినటువంటి స్మార్ట్ సిటీ ప్రదాత అయినటువంటి వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారి యొక్క ఆలోచన విధానంగా మేము ముందుకెళ్తే ఆయన రావడం జరిగింది. అందరికీ అన్నదానం చేసి అదే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుండడం వలన దానికి మెయిన్ కారకులైనటువంటి మా వార్డుకు సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కూడా చాలా మంది సహాయ సహకారాలు అందించారు. మాకు పెంచెట్టి చిన్న గారు ఎప్పటి నుంచో సీనియర్ కార్యకర్త అయినటువంటి ఆయన ఆరోగ్యం బాగోపోయినా సరే మాకు సహాయ సహకారాలు అందించారు. మార్కెట్లో అదే రైతు బజార్లో వాళ్ళు, పెద్ద మార్కెట్లో వాళ్ళు, మిగిలిన వాళ్ళందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా సహాయం అందించారు. ఈ విధంగా అన్నదానం జరగడం అన్నది మాకు చాలా సంతోషదాయకం. అందరినీ కూడా అందరూ వాళ్ళ యొక్క ఆశీస్సులు ఉండాలని ఈ కాకినాడ నగరంలో ఆ అమ్మ దయ అందరి మీద ఉండి అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్కరూ ఆనందంగా భోంచేస్తున్నారు. చూడండి, మన భవానీలు, మన స్వామిలు ఎంతో మంది, ఎంతో మంది లైను అలాగ రోడ్డు వరకు కూడా వెళ్ళిపోయిందంటే ఆ రుచికరం ఇక్కడ చేస్తున్నారు, బయటికి వెళ్ళిపోతుంది మెసేజ్. సంచెరువు దగ్గర ఎంతో చక్కని భోజనం పెడుతున్నారు, ఎంతో రుచికరమైనటువంటి ఆహారం పెడుతున్నారు అనే ఆలోచనతో అందరూ కూడా తరలి వస్తున్నారు. బయట కూడా ఎంతో మంది భోజనం చేస్తున్నారు. అందుచేత ఈ యొక్క కార్యక్రమంలో పాలైన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. మన కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వర కొండబాబు గారి ఆధ్వర్యంలో మన దేవీ నవరాత్రులు అతివైభవంగా జరిగినాయి. డైలీ కూడా చండీ హోమం పెట్టి అలాగే నరవార్చన చేయించి డైలీ కూడా వచ్చిన ప్రజలకి, భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సర్వనవరాత్రులు విజయవంతంగా పూర్తయినాయి. అలాగే ఈ రోజు వచ్చినప్పటికి దేవీ నవరాత్రులు సందర్భించి ఇవాళ అన్నదాన కార్యక్రమం ఈ యొక్క మాసంలో పెట్టడం జరుగుతుంది. వచ్చిన భక్తులందరూ కూడా బయట చాలా మంది ఇంచుమించు 4000 మంది పైగా ప్రజలు భక్తులు భోజనం చేస్తున్నారు. అలాగే స్వాములకి, భవానీలకి, శివయ్య మాల వేసుకున్న వాళ్ళందరూ కూడా లోపల అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు, అన్ని కూడా దగ్గరుండి చూసుకుంటున్నారు. ఎమ్మెల్యే శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం మొదలైంది. వచ్చిన భక్తులందరూ కూడా ఈ యొక్క అన్నదాన ప్రసాదంలో కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి అన్నదానాన్ని పురస్కరించుకుని చాలా మంది భక్తులైతే ఆ అన్న ప్రసాదం తీసుకుంటారు. మన మనతో కూడా భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే మేడం.
దుర్గమ్మ దయ వల్ల చాలా బాగుంది భోజనాలు. ఈ భోజనాలు పెట్టినందుకు అందరికీ కృతజ్ఞతలు.
చాలా బాగా జరుగుతుందండి భోజనాలు గట్రా అన్ని బాగున్నాయి. అందరికీ ఏ ఇబ్బంది లేకుండా బాగా వడ్డిస్తున్నారు, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా.
టేస్ట్ ఎలా ఉంది?
చాలా బాగుందండి. కూరలు ఏంటి, స్వీట్ ఏంటి, భోజనం ఏంటి, మొత్తాన్ని చాలా బాగా జరుగుతుంది. అన్ని ఏ ఇబ్బంది లేదు.
మరి ఇది చూస్తున్నారు ఇక్కడ ప్రతి ఒక్క భక్తులు కానీ అదేవిధంగా కార్యకర్త మండలి కానీ అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. భక్తులు కూడా రుచికరంగా చెప్తారు ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ గణేష్ తో సాగర్, 7 Times News, Kakinada నుంచి.